అప్పుడు వచ్చిన బంపర్ ఆఫర్ ఈ మధ్యలో ఇలాంటి లేదు కదా, ఇలాంటి ఫిల్మ్స్ ఎప్పుడూ వస్తూ ఉన్నాయి, ఆడుతూ ఉన్నాయి. మనం అదే ఇందాక కూడా ఇంత ప్రీవియస్ ఇంటర్వ్యూలో చెప్పింది ఏంటంటే, మనం ఎక్కువ ఆ థ్రిల్లర్ ఫిల్మ్స్ గురించి మాట్లాడి మాట్లాడి అవే ఫిల్మ్స్ అనుకుంటున్నాం. అయ్యో మనకు తెలియకుండా చాలా ఫిల్మ్స్ వచ్చి సూపర్ హిట్లు అవుతున్నాయి ఇలాంటి జోనర్.
మొన్న 143 మంచి హిట్ అయింది, రీసెంట్గా రిలీజ్ అయ్యి, మరి ఎలా ఫీల్ అవుతున్నారు దాన్ని?
ఎప్పుడు రిలీజ్ అయింది?
మీరు అలాగే ఉన్నారు, మరి ఏమీ చేంజ్ లేదు అసలు. ఆ సినిమాలో ఎలా ఉన్నారు, ఇప్పటికీ అలాగే ఉన్నారు.
అంతే. అప్పుడు నువ్వు ఏం చేస్తున్నావు అప్పుడు?
ఎప్పటికి అప్పటికి నాకు ఐడియా లేదన్న, నిజంగా నాకు గుర్తులేదు. నాకు నిజంగా 143 తెలియదని చెప్తున్నానంటే అర్థం చేసుకోవచ్చు మీరు.
అవును అవును అవును
ఆ 143 అనే పదం మీరు చెప్పిన తర్వాత తెలిసింది.
అవును
ఎప్పుడు అంటే నేను మొన్న యూట్యూబ్లో చూశాను, ఈరోజు చూశాను, ఇంకొంచెం యంగ్ అయ్యారు అంటే
అవును కొంచెం
ఏం మెయింటైన్ చేస్తున్నారు అసలు? జీన్సే అంటారా, ఏమన్నా మెయింటెనెన్స్ ఉందా?
జీన్సే
జీన్సే, కంప్లీట్లీ జీన్స్.
అంతే.
పూరి మ్యూజింగ్స్ అంటారేమో రోజు. ఓకే, సో ట్రైలర్ అయితే అదిరిపోయింది నిజంగా.
అవును అవును
మీ బంపర్ ఆఫర్ సినిమా ఎలా ఉందో దానికి 2-3 రెట్లు ఉంటుందేమో, అంటే ఆ ఎనర్జీ, మీ ఎనర్జీ కనిపించింది.
ఉంటుంది. అలానే ఉంది ట్రైలర్ బంపర్ ఆఫర్లో.
ఎస్ కరెక్ట్గా మీ ఎనర్జీ అయితే బాగా కనిపించింది. బట్ ఒకటి అడగాలంటే, నేను చూసినప్పుడు నాకు బంపర్ ఆఫర్ రోజులు గుర్తొచ్చినాయి అనమాట. అంటే ఆ రోజుల్లో ఎలాంటి సినిమాలు మేము చూసేవాళ్ళం, ఇది పర్ఫెక్ట్ కమర్షియల్ సినిమా ఆ రోజుల్లో అనుకుంటే. బట్ ఈ రోజుల్లో ఇప్పుడు రిలీజ్ అవుతుంది కాబట్టి మరి క్యాలిక్యులేషన్స్ మీ ఎలా ఉన్నాయి, ఇప్పుడు వర్కౌట్ అవుతుంది అంటారా? అంటే ఆడియన్స్ దీన్ని ఎలా రిసీవ్ చేసుకుంటారు అనుకుంటున్నారు? Because family ఆడియన్స్కి పర్ఫెక్ట్గా క్యాటర్ చేస్తుంది, ఫ్యామిలీ ఆడియన్స్ ఎంతవరకు థియేటర్స్కి వస్తారు అనుకుంటున్నారు?
అంటే కాదు, నేను అంటుంది అంటే ఎంటర్టైన్మెంట్ అన్నది, కామెడీ ఫిల్మ్ అన్నది ఎప్పుడు అంటే జానర్ ఎప్పుడు ఎవర్ గ్రీన్, అది సక్సెస్ఫుల్ జానర్ అది. అందులో చిన్న కంటెంట్ ఉంటే చాలు, హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు. అది ఫ్యామిలీయా, యూతా, లేకపోతే ఎవరైనా సరే ఎంజాయ్ చేసే ఫిల్మ్. ఈ ఫిల్మ్ అలాంటిది. ఇప్పుడు ఫ్యామిలీస్ అంటే ఇప్పుడు యూత్కి కూడా కనెక్ట్ అయ్యే ఎలిమెంట్ ఇదంతా. అంటే ఇప్పుడు